హాయ్ అండి, ఇది శ్రావణ శుక్రవారం రోజు పొద్దున్నే పూజ చేసుకుంటూ లేచి మొదలుపెట్టిన వ్లాగ్ అండి. నేను పొద్దున్నే నాలుగు గంటలకైతే లేచాను. లేచిన తర్వాత ఇంకా బయట పనులు అవి చేసుకుని వాకిలు తుడిచి ముగ్గులు అవి వేసుకొని పనులన్నీ చేసుకునేసరికి ఫైవ్ అయిందండి. అప్పుడు ఇంకా వంట అది స్టార్ట్ చేశాను. ఒక పక్క పొయ్యి మీద అన్నం పెట్టేసి ఇంకో పొయ్యి మీద అయితే నేను కుడుములకి ఉక్కబెట్టేసుకుంటున్నానండి. తర్వాత అన్నం తీసేసి దాని మీద శనగలు పెట్టేసి ఉప్పు వేసి కుక్కర్ అయితే పెట్టేశాను. తర్వాత ఈలోపు ఇది ఉడుకుతూ ఉందండి. కుడుములకైతే పెట్టేసుకున్నాను. ఈ కుడుములకి ఉడికేలోపు నేనైతే తర్వాత పులిహోర కూడా అయితే కలిపేసుకుని రెడీ చేసుకున్నానండి. ఈ నూనె వేరుశనగ నూనె అండి, అమ్మ ఆడించి పంపిస్తుంది. పులిహోరకి మాత్రం కంపల్సరీ వేరుశనగ నూనె వేస్తానండి, అది వేస్తే చాలా బాగుంటుంది. అన్నంలో పసుపు, నూనె, కరివేపాకు వేసేసి అయితే నేను కలుపుకున్నానండి. తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసేసి అయితే కలిపాను. తర్వాత ఇది కొద్దిగా ఆరే వరకు ఉంచానండి. ఆరే ఇది ఆరేలోపు నేను ఇంకా వేరే పనులు అయితే స్టార్ట్ చేసేసాను. ఇదిగోండి, బయట పీటల మీద ఇట్లా పసుపు వేసి ఫస్ట్ వినాయకుడిని అయితే తయారు చేసేసుకున్నానండి. ఆ తర్వాత మిగిలిన పసుపు పీటంతా రాసేసి ఇంకా ఆ తర్వాత కాళ్ళకు కూడా పసుపు రాసుకొని ఇట్లా చేశానండి. ఇది తెల్లవారుజామండి, ఏంటో ఎండలో పట్టపగల్లా ఉంది, లైట్ వేసుకుని చేశానండి ఈ పనులన్నీ. తర్వాత పిండితోటి ముగ్గు అయితే వేశానండి. ఇది మా అమ్మమ్మ దగ్గర నుంచి వస్తుందండి ఈ ముగ్గు. శంకు చక్రాలు ఇంకా పద్మం అయితే వేస్తామండి. మా అమ్మ, మా అమ్మ, నేను, మా చెల్లి వేస్తా లేదో నాకైతే గుర్తులేదు, కానీ మేము ముగ్గురు అయితే కంపల్సరీ వేసేవాళ్ళం అండి. మా అమ్మ నేను కూడా ఇప్పటికి ఇంకా వేస్తూనే ఉంటాము ఇలాగా. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. దీని మీద మళ్ళీ పసుపుతోటి కుంకుమతోటి కూడా పూజ చేశానండి. పీట లోపలికి తీసుకొచ్చేసి అడుగున పేపర్ వేసి పీట అయితే పెట్టేశానండి. ఇదిగోండి ఇట్లా అయితే చేశాను. ఈలోపు ఆ పీట పక్కన పెట్టేసి వచ్చి ఈ పులిహోరకైతే తాలింపు వేసేసానండి. నేను తాలింపు వేయడం అయితే చూపించలేదు. ఆ తర్వాత ఆవాలు కొంచెం అల్లం మిక్సీ పట్టేసి అదైతే కలిపానండి. అది కలపడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోపు శనగలు తాలింపు కూడా వేసేసి పొయ్యి మీద పాలు అయితే పెట్టేసుకున్నానండి. పాలు కాగేలోపు ఇదైతే కలుపుకున్నానండి పులిహోర. ఇంకా పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి పాయసం కూడా రెడీ అయిపోవచ్చింది. ఇది ఉడికిపోయిన తర్వాత దీనిలో బెల్లం కూడా అయితే వేసేసానండి నేను. ఈ పాయసం ఉడికేలోపు ఇంకా జీడిపప్పు అయితే వేయించుకున్నానండి. ఫస్ట్ అయితే జీడిపప్పు మర్చిపోయాను. తర్వాత పాయసం అయిపోయేలోపు ఇంకా జీడిపప్పు కూడా వేయించేసి పాయసంలో వేసేసానండి. తెల్లవారుజాము నాలుగు గంటలకు లేస్తే పూజ అయ్యేసరికి పదకొండున్నర అయిందండి. చాలా టైం పట్టేసింది. ఈలోగా కుడుములకి కొంచెం కలుపుకొని కుడుములు అయితే చేసుకుంటున్నానండి నేను. ఈ కుడుములు చాలామంది ఆవిరి మీద పెడతారు, కానీ నాకేంటో ఆవిరి మీద పెట్టినవి చప్పదనం అనిపిస్తాయండి. అందుకని చెప్పి నేను ఆవిరి మీద పెట్టను, ఇలా చేసేసి పక్కన పెట్టేసుకుంటాను.
ఈలోగా పూర్ణాలు కూడా ఉండలు చేసేసుకున్నానండి. ఈ పూర్ణాలు పూర్ణం అయితే నేను రాత్రిపూటే ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి. ఇవి స్పూన్తో ట్రై చేద్దామని ట్రై చేశాను కానీ నాకు స్పూన్తో కుదరలేదండి, చేత్తోనే వేసుకున్నాను. తర్వాత ఇది దేవుడి దగ్గరికి సరిపడా మాత్రమే వేశానండి. ఒక ఐదు పూర్ణాలు అలా పెట్టాను దేవుడి దగ్గర. ఒకటి బాగోకపోయినా ఉంటుందని చెప్పి ఒకటి ఎక్స్ట్రా అయితే వేశానండి. ఇవిగోండి పూర్ణాలు కూడా అయితే రెడీ అయిపోయి ఇవి కుడుములు చేసేసి పక్కన పెట్టేసుకున్నాము. ఈ నైవేద్యాలన్నీ ఒక గిన్నెలో తీసేసుకొని ఒక చోట అయితే పెట్టేసుకున్నానండి నేను. పాయసము, పూర్ణాలు, కుడుములు, పులిహోర, పచ్చి శనగలు పేరెంటాలకి ఇవ్వడానికి, ఇంకా కొన్ని నేను వాయనంలో పెట్టుకోవడానికి, ఇంకా వేయించిన శనగలు కూడా పెట్టేసుకున్నానండి. ఈలోపు కలసం అయితే రెడీ చేసేసుకుంటున్నాను. అష్టలక్ష్మిలకి గంధం పెట్టి బొట్టు పెట్టాను. తర్వాత కలసంలో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, ఇంకా చిల్లర డబ్బులు వేసి ఈ కలసం అయితే రెడీ చేసుకున్నానండి. ఒక మామిడాకు పెట్టి కొబ్బరికాయ పెట్టి చూస్తే అది చిన్నదైపోయి దూరిపోతుందని చెప్పి ఈలోపు మా వారు కొబ్బరికాయ తీసేలోపు నేను జాజి పూల దండ కూడా కట్టేసుకుని తర్వాత కొబ్బరికాయ తీసి ఇచ్చిన తర్వాత దానికి పసుపు రాసి బొట్టు అయితే పెట్టానండి. ఇదిగోండి పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాత కలసం మీద పెట్టేసుకొని కొంచెం మామిడాకులు ఎక్కువ పెట్టుకొని తర్వాత దాని మీద ఈలోపు బ్లౌజ్ పీస్ అయితే మడత పెట్టేసి పెట్టుకున్నానండి నేను. ఇదిగోండి బ్లౌజ్ పీస్ కూడా అయితే పెట్టేసుకుంటున్నాను. గ్రీన్ కలర్ ఉందండి ఇంట్లో, సమయానికి చక్కగా బాగుంది, అది కూడా అది పెట్టేసుకున్నాను. ఈలోగా ఫోటో పెట్టుకొని పీట మీద ఫోటోకి జాజి పూల దండ అయితే వేసానండి. జాజి పూలు అసలు తెగ పూసేస్తున్నాయండి. చాలా పూలు అయితే కొయ్యకుండానే వదిలేశాను, ఎండలో అసలు కొయ్యలేకపోయానండి. రెండు రోజులు కోసి కట్టి ఉంచాను నేనైతే. తర్వాత చామంతి పూలు, గులాబీ దండ కూడా గుచ్చి అయితే వేశానండి. తర్వాత కొంచెం బియ్యం వేసి కలసం అయితే పెట్టుకున్నాను. కలసంకి రూపులు అయితే పెట్టానండి. లాస్ట్ ఇయర్ది ఒకటి, ఈ ఇయర్ది ఒకటి అండి. లాస్ట్ ఇయర్ది ఇంకా మెడలో వేసుకోలేదు కదా అని చెప్పి అది కూడా కలిపి వేసేసానండి. తర్వాత కలసంకి కొంచెం గంధం రాసి బొట్టు అయితే పెట్టాను. ఇదిగోండి తర్వాత పువ్వులు పెట్టాను. అయితే అమ్మవారి ఫేస్ ఉందండి, ఒకసారి విష్ణు సహస్రనామానికి పెత్తరపు వెళ్ళినప్పుడు ఇచ్చారు, అది గుర్తొచ్చి తర్వాత పువ్వులు తీసేసి ఆ ఫేస్ మీద ఇలా అయితే పెట్టానండి. తర్వాత ఫోటోకైతే ఇలా చామంతి పూలు, గులాబీలు అయితే అలంకరించుకున్నాను. తర్వాత మన దొడ్లో పూసిన పూలు ఫస్ట్ పెట్టాలంటారని చెప్పి తర్వాత మందార పూలు తీసుకొచ్చి అవి కూడా పెట్టానండి. ఈలోపు దీపారాధనకి కుందుల కింద ప్లే ప్లేట్లు పెట్టేసి దాని మీద కొద్దిగా అక్షింతలు వేసుకొని దీపారాధన కుందులు పెట్టి కొంచెం నెయ్యి అయితే వేసానండి. ఫస్ట్ ఒత్తులు వేయకూడదంటండి, నెయ్యి వేసాకే ఒత్తులు వేయాలంట. తర్వాత దీపారాధన చేశాక మళ్ళీ కొంచెం నెయ్యి వడ్డించాలంటండి. ఇది ఇలా చేసుకున్న తర్వాత ఈలోపు పంచపాత్రకైతే గంధం రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నానండి ఫస్టే. ఇలా పెట్టుకున్న తర్వాత అలా దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ బయటకు వచ్చి మామిడాకులు అయితే కుచ్చుకుంటున్నానండి గుమ్మాలకి. మా వారిని మామిడాకులు కొయ్యమంటే కోసి ఉయ్యాల్లో పెట్టేశారు, గుమ్మాలకి పెట్టలేదు. ఇంక సరేనా అవి కూడా నేనే పెట్టుకున్నాను. శ్రావణ శుక్రవారం మాత్రం గుమ్మాలకి, తలుపులకి, గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టుకోవడం అయితే అలవాటండి మాకు సంవత్సరానికి ఒకసారి. ఇంకా అలా పెట్టేశాను నేను. ఇప్పుడు గడపకు కూడా పెట్టిన తర్వాత మళ్ళీ తలుపుకు కూడా పెట్టానండి. పసుపు రాసి బొట్లు పెట్టిన తర్వాత నెక్స్ట్ తర్వాత పనుల్లోకి అయితే వెళ్ళానండి.
మళ్ళీ స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ ఇదిగోండి దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాను. లక్ష్మీదేవి వినాయకుడు విగ్రహాలు అయితే పెట్టేసుకున్నానండి తమలపాకులు వేసి. తర్వాత వినాయకుడు చేశాను కదా, ఆ వినాయకుడిని కూడా తమలపాకులో పెట్టుకుని రెడీ చేసేసుకుని పూజ అయితే స్టార్ట్ చేశానండి. కనిపించట్లేదని చెప్పి కళ్ళజోడు పెట్టుకున్నాను. ఫస్ట్ దీపారాధన చేశాను. దీపారాధన చేసిన తర్వాత ఆచమనం చేశానండి. మా అమ్మాయి కూడా పక్క నుండి చేసుకుందండి పూజ. తనకి ఈరోజు హాలిడే లేదు. తను కూడా పూజ చేసుకుంటూ మధ్య మధ్యలో వర్క్ చేసుకుంటూ అట్లా నాకు కూడా హెల్ప్ చేసి పెట్టిందండి. ఫస్ట్ నేను ఆచమనం చేసి తర్వాత మా అమ్మాయి చేత చేయించాను. ఇదిగోండి పుస్తకం చదువుకుంటూ అష్టోత్తరాలు అవి అన్నీ చేసుకుంటూ పూజ అయితే చేశానండి నేను. చాలా హ్యాపీ అనిపించిందండి ఈ పూజ చేసుకోవడం. ఈ పసుపు రంగు చక్కగా పీట మీద గ్రీన్ కలర్లో అమ్మవారు, గ్రీన్ కలర్ బ్లౌజ్ పీసు, అసలు చూడడానికైతే నిజంగా నాకు రెండు కళ్ళు చాలలేదండి. చాలా ఆనందంగా అనిపించింది. చాలా హ్యాపీగా అయితే పూజ చేసుకున్నాను నేను. కొత్త వస్తువు పెట్టాలి అని చెప్పి అందులో ఉందండి బుక్లో. మా అమ్మాయి పోగులు కొనుక్కుంది. అవి పెట్టుకోవద్దులే అంటే శ్రావణ శుక్రవారం పెట్టిన తర్వాత పెట్టుకుంది కానీ అంటే ఉంచిందండి. అవైతే పెట్టాను ఫస్ట్ దేవుడి దగ్గర. తర్వాత వినాయకుడికి పూజ చేయడం అయితే స్టార్ట్ చేశానండి నేను. వినాయకుడికి బొట్టు పెట్టి పువ్వులు అవి పెట్టి తర్వాత వినాయకుడి అష్టోత్తరం అది అయిన తర్వాత మళ్ళీ వరలక్ష్మీదేవికి పూజ అయితే స్టార్ట్ చేశానండి నేను. తోరాలు అవి ముందు రోజే పోసేసి పెట్టుకున్నానండి నేను. తర్వాత పొద్దున్నే దానికి పసుపు రాసి తోరాలు అవి అయితే స్టార్ట్ చేసి కట్టుకున్నామండి. ఇదిగోండి తోరాలు అయితే కట్టుకుంటున్నాను. ఈలోపు మా అమ్మాయి చదువుతూ ఉంటే తోరబంధన మంత్రాలు అవి తోరాలు కట్టే అవి కూడా చదువుతూ ఉంటే నేనైతే తోరాలు కట్టేసుకుని రెడీ చేసుకుని అమ్మవారికి వాయినం అది రెడీ చేసుకున్నానండి. తర్వాత మిగతా కథ అది కూడా మా అమ్మాయి చదివింది. చూడండి భలే ఉన్నారు కదా అమ్మవారు. నేను ఐదుగురికి వాయనం ఇచ్చానండి. అయితే ఒకరికి వాయనం ఇచ్చిందే వీడియో తీసాము, మిగతా వాళ్ళది ఇంకా వీడియో తీయలేదు. పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, గాజులు ఇంకా అలా ఇచ్చామండి. ఇప్పుడైతే అమ్మవారికి వాయనం ఇచ్చేసాను నేను. ఫస్ట్ నేను నేను అమ్మవారికి వాయనం ఇచ్చిన చీర అది నేనైతే కట్టుకుంటానండి. ఈలోపు నైవేద్యాలు అవి అయితే అక్కడ పెట్టేశానండి. తాంబూలం, నైవేద్యం అన్నీ పెట్టాను.
నైవేద్యం పెట్టిన తర్వాత బొగ్గులు అవి వేడి చేసి ధూపం అయితే వేశానండి. ఈలోపు పొయ్యి మీద బొగ్గులు పెట్టేసి వచ్చాను. అవి వేడెక్కే లోపు చాలాసేపు టైం పడుతుందండి అది వేడెక్కడానికి. గరిటలో వేసి పెట్టాను. ఈలోపు ఇక్కడ నైవేద్యాలు వీటి పనులన్నీ అవి అయితే చూసుకున్నానండి. ఈలోపు కొబ్బరికాయ అది కూడా కొట్టేశాను. కొట్టి ఇట్లా నైవేద్యం అయితే పెట్టేశానండి. హారతి కూడా ఇచ్చాను. మా అమ్మాయి నేను చేతికైతే కట్టేసుకున్నామండి ఆ తోరాలు. ఇదిగోండి ధూపం, నేను మా అమ్మాయి మా అత్తగారు కూడా ఇట్లా ధూపం వేసేసి దండం అయితే పెట్టుకున్నాము. అయితే మామూలు రోజుల్లో అయితే ధూప్ స్టిక్లు అవి వెలిగిస్తాం, కానీ ఇవ ఇలా ఏమైనా విశేషంగా పూజ చేసుకున్నప్పుడు మాత్రం ధూపం కంపల్సరీ వేస్తామండి. పీట పచ్చగా చక్కగా అమ్మవారు గ్రీన్ కలరు చీర కట్టుకుని ఉన్న అమ్మవారు గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్తో కలసం చూడడానికైతే నాకు చాలా ఆనందంగా ఉందండి. చాలా హ్యాపీగా పూజ చేసుకున్నాను ఈరోజైతే. ఇంటి దగ్గర చెల్లి బొట్టు పెట్టడానికని వస్తే ఫస్ట్ తనకే ఇచ్చేసానండి వాయనం. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాలు అవి కూడా ఇచ్చానండి.